నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ రూప. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను నా మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈరోజైతే నిద్ర లేచేసరికి కొంచెం ఆలస్యం అయితే అయిపోయిందండి. ఎందుకంటే నైటు రేణుకైతే కొంచెం జ్వరంలో అయితే అనిపించింది. ఒళ్ళంతా కూడా వేడిగా కాలిపోతాను. ఇంకా నైట్ అంతా కొంచెం కొబ్బరి నూనె రాయటం కానీ నైట్ అంతా తనని గమనిస్తూ ఉండేదాన్ని. ఇంకా అందువల్ల మార్నింగ్ నిద్ర లేచేసరికి అయితే ఆరు గంటలు అయిపోయిందండి. రేణుకి హెల్త్ బాగాలేదని ఇంకా ఆ రోజు స్కూల్కి అయితే ఆపేసాను పంపించకుండా. ఇంకా అందుకైతే కొంచెం నిదానంగా అయితే పని చేసుకుందామని లేచి ముందైతే పక్కలన్నీ కూడా ఎత్తేసాను. పిల్లల్ని అయితే బెడ్రూమ్లో అయితే పనుకోబెట్టేసానండి. ఎప్పుడైనా సరే మార్నింగ్ వాళ్ళు లేట్గా లేచారంటే మాత్రం ఇంక ఇదే చేస్తానండి. వాళ్ళని బెడ్రూమ్లో అయితే పనుకోబెట్టేసి ఇంకా హాల్ అంతా కూడా శుభ్రం చేసి అక్కడి నుంచి అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తాను. ఎవరు వచ్చినా సరే హాల్ వరకే కదా, బెడ్రూమ్లోకి అయితే ఎవరు వెళ్ళరు కాబట్టి ఇంకా పిల్లలు లేచిన తర్వాత చిన్నగా ఆ గది అయితే శుభ్రం చేసుకుంటాను. హాల్లో అయితే మాత్రం ఇదిగోండి పెద్ద మంచం అయితే లేపేసి ఇంకా ఈ ఇనప మంచం ఉంది కదా దీన్ని అయితే వేసి పక్క అయితే వేసి వదిలేస్తానండి. ఎందుకంటే మా తాతయ్య వాళ్ళు టీవీ చూడటానికి వస్తారు కదా, కాసేపు అలా నడుము వాలుస్తారు. ఎక్కువగా మా తాతయ్య వార్తలు చూడడానికి ఇక్కడే ఉంటారనమాట. ఇంకా పిల్లల్ని కూడా కొంచెం అంటే నాకు పిల్లల్ని కొంచెం చూసుకోవడం కానీ అలా తాతయ్య అయితే హెల్ప్ చేస్తారు. అలానే నాన్నమ్మ కూడా వచ్చి సాత్వికనైతే నాన్నమ్మే కేర్ చేసుకునిద్ది. నేను పొలంకి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఏదైనా పని మీద ఉన్నప్పుడు కానీ నాన్నమ్మే సాత్వికనైతే చూసుకునిద్ది. ఇంకా తాతయ్య వస్తారు. అలానే మా వారు కూడా పొలం నుంచి వచ్చేటప్పుడు కాసేపు నడుము వాల్చడానికి బాగుండిద్ది కదా అని చెప్పి ఈ గదిలో అయితే మంచం అయితే ఇలా వేసి అయితే వదిలేస్తాను. మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకైతే ఇదే మంచాన్ని అయితే బయట వేస్తానండి. కాసేపు మా నాన్నమ్మ పెద్దమ్మ వాళ్ళందరూ కూడా వస్తారు. అలా చల్లగాలికైతే కాసేపు బయట అయితే కూర్చుంటాము. మాకు చుట్టూ పంట పొలాలు కాబట్టి అందులోకి వచ్చి ప్రతిరోజు కూడా నీళ్ళపతలు పెడతారండి. సో అందువల్ల అయితే చల్లటి గాలి అయితే వస్తుంది. మధ్యాహ్నం అంటే కొంచెం ఎండ కాబట్టి బయటకు అస్సలు వెళ్ళలేము. కానీ సాయంత్రము రెండు గంటల నుంచి మూడు గంటల నుంచి అయితే ఎండ పోయిద్ది కదా. ఇంకా ఆ తులసి చెట్టు పక్కన అయితే మంచం వేసుకుని కూర్చున్నామంటే కమ్మని గాలి కొట్టిద్దండి. ఇదిగో ఈ ప్లేస్లో అనమాట. ఈవినింగ్ రేణు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కూడా హోంవర్క్ అయితే ఇక్కడే చేపిస్తానండి. ఈ ప్లేసు చాలా నచ్చిద్ది నాకు, చాలా బాగుంటుంది. చుట్టూ కూడా పచ్చని వాతావరణం కదండి, చూడటానికి చాలా మంచిగా కనిపించిద్ది. ఇంకా మాకైతే ఉదయం వర్షం అయితే పడిందండి. అసలు ఎండ మామూలుగా ఉండదు, అలాంటిది తెల్లవారుజామున వర్షం కురుస్తుంది. ఇంకా అక్కడి నుంచి అయితే ఎండ కాస్తుంది, రెండు కూడా ఉందన్నమాట. ఇల్లు అయితే ఊడ్చేసుకున్నానండి. నాకు ఏదైనా సరే చేసే పని ఒక ఆర్డర్లో చేసుకొని వెళ్ళటమే నచ్చిద్ది. అంటే ఒక్కటి చేసి ఇంకోటి అలా అయితే నచ్చదు. ఏదైనా సరే సంపూర్ణంగా చేసుకుంటేనే, అందుకే కొంచెం ఆలస్యమైనా సరే మంచిగా చేసుకుంటాను. అంటే మీకు కూడా చూడటానికి కొంచెం సింపుల్గా అర్థమైపోవాలి, అలానే నీట్గా ఉండాలి. మళ్ళీ కన్ఫ్యూజన్ చేసేసాను అనుకోండి మళ్ళీ నన్ను తిట్టుకుంటారు.
సో అందుకనమాట లేచిన నుంచి నేను ఏమేమి చేస్తానో వరుసగా ఒక ఆర్డర్లో అయితే కరెక్ట్గా నేను ఎలా చేస్తానో అదే మీకైతే అలా చూపిస్తానండి. ఏదో వీడియో కోసం ఆ క్షణానికి ఆ పని చేసి తర్వాత వేరే పని అలా అయితే చూపించను. నేను ఎలా ఇంట్లో చేసుకుంటానో సేమ్ అదే అయితే మీకు చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇన్స్ ఇన్స్పిరేషన్గా కూడా తీసుకుంటున్నారు కాబట్టి సో వాళ్ళకి కొంచెం ఈజీ వేలో అయితే ఉండాలి కదా. సో ఏ పని తర్వాత ఏ పని ఎలా చేసుకుంటే కొంచెం త్వరగా అయిపోతాయో కూడా మనకి తెలియాలి. డైలీ చేసుకుంటే మనకి ఇది ఒక అలవాటు అనమాట. ఇంకా ఇదిగోండి ఈ మనీ ప్లాంట్ని అయితే నేను ఎప్పటికప్పుడు చూసుకుంటుంటాను. ఎందుకంటే తీగలన్నీ కూడా పైకి అల్లించుకోవటం కానీ కింద ఏమైనా చెత్త చెదారం ఉంటే మొత్తం కూడా శుభ్రం చేసుకుంటానండి. అలానే పండిపోయిన ఆకులు ఏమైనా ఉంటే సరే ఎప్పటికప్పుడు తీసేస్తుంటానండి. ఎందుకంటే వాటి వల్ల చెట్టు మిగతా ఆకులు కూడా పాడైపోతాయి. అయితే ఇంతలో మా నాన్నమ్మ ముగ్గు వచ్చిందని బండిని ఆపేసి వచ్చి చెప్తాను ముగ్గు కోసం అయితే వచ్చానండి. నేను డైలీ ఇంటి ముందు ముగ్గు వేస్తాను కదండి, ఆ ముగ్గు అయితే ఇదేనమాట. ఇలా మాకు ఆటోలతో అయితే ముగ్గునైతే తీసుకొచ్చి అమ్ముతుంటారు. రెండు డబ్బాలు వచ్చి యాభై రూపాయలు అంటండి. ఇంకా నేనైతే వంద రూపాయలకి నాలుగు డబ్బాలు అయితే వేసుకున్నాను. ఇంకా నా దగ్గర పసుపు రంగు కలర్ అయితే అయిపోయిందండి. ఇంకా అదైతే పది రూపాయలు గ్లాస్ వచ్చి ఆ రంగు అయితే తీసుకున్నాను. దీనినైతే రాతి ముగ్గు అంటారండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి ఈ రోజు అనుకుంటా చాలా తక్కువ అంటే తక్కువ బట్టలు అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు ఉతికినా సరే ఈజీగా అర బకెట్ లేదా బకెట్ బట్టలు అయితే ఉంటాయి. పిల్లలు రోజుకి రెండు జతలేసి అయితే తప్పకుండా ఈడుస్తారు. మీరు వాషింగ్ మిషన్ కొనుక్కోండి సిస్టర్ అని కామెంట్ చేస్తున్నారు కదండి. వాషింగ్ మిషన్ అయితే కొనటానికి ఇంకా చాలా టైం అయితే ఉందండి. అంతకంటే ముఖ్యమైన బాధ్యతలు చేయవలసిన పనులు ఇంకా చాలా అయితే ఉన్నాయి. నా వరకు అయితే ఇప్పుడు వాషింగ్ మిషన్ అయితే నాకు అంత ఇంపార్టెంట్ అయితే ఏమీ కాదండి. ఎందుకంటే నాకు బాగా అవసరం అన్న వస్తువును మాత్రమే తీసుకుంటాను. నేను రోజు చేసుకునే పనుల్లో ఈ బట్టలు ఉతకడం అయితే ఒకటండి. ఇంకా అలా అలవాటైపోయింది. ఒక పావు గంట సమయం కేటాయించానంటే బట్టలు ఉతకడం అయితే పూర్తయిపోతుంది. మళ్ళీ దీనికోసం నేను మా వారిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కానీ నా మీద మీరు చూపించే అభిమానానికి మాత్రం చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే నాకు చాలా టైం సేవ్ అవుతుందని మీరు కూడా చెప్పారు. అందుకైతే మీకు చాలా thanks. కానీ దానికైతే ఇంకా చాలా టైం అయితే ఉందండి. ఇంకా ఇదిగోండి మామూలుగా కరెంట్ లేకపోతే కొలయి దగ్గర మామూలుగా నీళ్ళు పట్టి కల్లాపు వేసేస్తాను. కానీ కరెంట్ ఉంటే మాత్రం ఇలా పైప్తో అయితే పెట్టేసుకుంటానండి. చాలా ఈజీగా అయిపోయిద్ది. కానీ ఈ పైపు చిన్నది కదా, ఇంటి ముందు నీళ్ళు పెట్టడానికి చాలా సమయం అయితే పడుతుంది. వాకిలికి నీళ్ళు కొట్టేసిన వెంపటినే ఇంకా ఇదిగోండి పైన తులసికోట ఉంది కదా, ఆ ప్లేస్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకుంటానండి. మళ్ళీ పిల్లలు పద్దాక తిరుగుతుంటారు కదా, ఆరకపోయిందంటే ఇంక ఇల్లంతా కూడా తొక్కిపడేస్తారు. అందుకని మొత్తం కూడా ముందే శుభ్రంగా కడిగేసి పెట్టేసుకుంటాను. ఇంకా స్నానం చేసిన తర్వాత అయితే తులసికోట దగ్గర అయితే ముగ్గు పెట్టడం అయితే అలవాటు చేసుకున్నానండి. నైటు రేణుకి ఫీవర్లా వచ్చిందని చెప్పాను కదండి. ఇంకా మా నాన్నమ్మ అయితే ఎట్టా ఉందేందని చూడటానికి అయితే వచ్చింది. పూలు కోయటానికి అయితే వెళ్ళింది. ఇంకా నేరుగా అటు నుంచి ఇంటికైతే వచ్చింది.
మొత్తం కడిగేసుకున్న తర్వాత ముగ్గు తీసుకున్నాను కదండి, ఆ ముగ్గునైతే నేను ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటాను. నేను ఎప్పుడు ముగ్గు తీసుకున్నా సరే ఈ స్టీల్ క్యాన్లోనే వేసుకుంటానండి. ఇంకా అవసరమైనప్పుడు కొంచెం కొంచెం అయితే తీసుకొని వాడుకుంటుంటాను. అలానే ఈ ముగ్గు అయితే నాకు ఈజీగా రెండు నెలలు అయితే వస్తుంది. పోయినసారి కూడా ఇలానే తీసుకున్నానండి, రెండు నెలలు అయితే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా అలానే తీసుకున్నాను. ఇలా ఎక్కువగా ఒకేసారి ఎందుకు తీసుకుంటానంటే మా ఇల్లు చివరి కదండి, నేను రోడ్డు మీదకి వెళ్ళేసరికి ఆ ముగ్గు బండి అయితే వెళ్ళిపోయేది. ఇంకా అందుకే ఇలా ఒక్కసారి అయితే తీసుకుంటాను. ఒకవేళ ముగ్గు అయిపోయిందంటే ఇంకా మా నాన్నమ్మకి కానీ లేదా మా పెద్దమ్మకి కానీ చెప్తాను, ముగ్గు బండి వచ్చేటప్పుడు పిలవమని. ఇంకా వాళ్ళైతే చెప్తాను, ఇంకా అలా అయితే వెళ్ళి తీసుకుంటానండి. లేదంటే నేను ఏం తీసుకోవాలన్నా సరే ఈ చివరి నుంచి రోడ్డు మీదకి వెళ్ళేసరికి ఏవి ఉండవు, వెళ్ళిపోతాయి. ఆఖరికి రేణు బస్ కూడా అంతేనండి. నేను ఒక పది నిమిషాల ముందే వెళ్ళి అక్కడ కూర్చుంటాను, మళ్ళీ ఆ బస్సు ఎక్కడ వెళ్ళిపోతుందని. మొదట వాకిలికైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత స్నానం చేశాక తులసి కోట దగ్గర అయితే పెట్టుకుంటాను. మా వాకిలి ప్రత్యేకత ఏంటంటే వారానికి ఒకసారి ఖచ్చితంగా కలుపు తీయాలండి. ఎందుకంటే ఇదంతా కూడా పంట పొలాలు కదా, పొలంలో ఏ విధంగా కలుపు తీస్తామో ఇంటి ముందు కూడా నేను అలానే కలుపు తీసుకుంటాను. అలా తీస్తేనే ఇంత నీట్గా కనిపిస్తుంది. పద్దాక చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలన్నీ కూడా వచ్చేస్తుంటాయి. ఆ సైడు అల్లుకుపోయినట్టు కనిపిస్తుంది కదండి, అదంతా కూడా కలిపేనండి. మా అంటే ముగ్గు పెట్టుకున్నంత వరకు అయితే మొత్తం తీసేసాను, కానీ ఇంకా అదైతే తీయలేదు. ఈ రెండు రోజుల్లో అయితే దాన్ని కూడా తీసేయాలి. అది అలా అల్లుకుపోయిందంటే ఇంకే చెట్లను కూడా ఎదగనీయదు. ఖాళీ దొరికితే ఇంకా అది కూడా శుభ్రం చేసుకోవాలి. పెళ్ళైన కొత్తలో నేను ఇలానేనండి ముగ్గు పెడతానని మా అత్తయ్యనైతే అడిగాను. ఎందుకంటే ఆ పెళ్ళైన కొత్తలో మనకున్న టాలెంట్లన్నీ చూపించేయాలనిపిస్తుంది కదా ఓ గొప్పలకి. అలా ముగ్గు పెడతానులే అత్తయ్య మీకు ఎందుకు అని అన్నాను. ఇంకా మా సైడ్ అయితే అమ్మాల సైడ్ ముగ్గు కూర్చొనే పెడతామన్నమాట, అలా అలవాటు. కానీ ఇక్కడైతే ఏంటంటే ఒంగోనే ముగ్గు పెట్టాలంట, కూర్చొని అసలు ముగ్గు అనేదే పెట్టరంట. అలా పెడితే కొంచెం అదే ఎటకారంగా చూస్తారంట. నాకేమో అది తెలియక నేనేమో కూర్చొని చిన్నగా ముగ్గు అయితే పెట్టేసుకుంటే మా అత్తయ్య వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారు. ఎందుకు నవ్వుతున్నారబ్బా అని అడిగితేనే అప్పుడైతే వాళ్ళు చెప్పారు, ముగ్గు ఎప్పుడు కూడా కూర్చొని పెట్టకూడదు, ఒంగోనే పెట్టుకోవాలి అని. ఇంకా అప్పటి నుంచి అయితే మొదలుకొని ఇంకా ఎప్పుడు ముగ్గు పెట్టినా సరే ఇలా ఒంగోనే ముగ్గు పెట్టుకోవడం అయితే అలవాటు. కానీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు మాత్రం చూస్తుంటాను, అందరూ కూర్చొని ముగ్గు పెట్టుకుంటుంటే నాకు కొంచెం నవ్వొచ్చిద్ది. అంటే నాకు ఇక్కడ అలవాటు అయిపోయింది కదా, సో మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పద్ధతి అంతా చూస్తే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. వాకిల్లో ముగ్గు పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా పసుపు కుంకుమ కూడా వేసేసుకున్నాను. నాకు వాకిల్లో ఏంటంటే ఇదిగోండి ఫస్ట్ అయితే పెద్ద ముగ్గు అయితే వేసేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఏదైనా చిన్న ఇలా డిజైన్ లాగా ఏదైనా ఒకటి అయితే వేసేస్తాను. ఏమైనా పండగలప్పుడు మాత్రం ఇలాంటి ముగ్గే సేమ్ అక్కడ కూడా ఇంకొక ముగ్గులాగా అయితే రెండు ముగ్గులు అయితే వేసుకుంటాను. అప్పుడు నిండుగా అయితే వాకిలి కనిపించిద్దండి.
ముగ్గు పెట్టడం పూర్తయిన తర్వాత బట్టలు ఉతికేసుకుంటానండి. రేణుకి స్కూల్ లేదు కాబట్టి కొంచెం అంటే వంట అయితే కొంచెం నిదానంగా చేసుకుందామని. అదే నార్మల్గా రేణుకి స్కూల్ ఉంటే మాత్రం ఒకవైపు ఈ పని చేస్తూనే ఇంకోవైపు వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఎలాగో రేణు ఇంటి దగ్గరే ఉంది కాబట్టి ఇంకా ముందు రోజు అయితే మినపప్పు బియ్యము నానబెట్టి రొట్టెలకైతే పిండి అయితే గ్రైండ్ చేసి పెట్టానండి. ఇంకా ఇప్పుడైతే రేణు వాళ్ళకైతే ఆ రొట్టెలు అయితే కాల్చి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారు. ఇంకా చిన్నగా అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. చాలామంది నన్ను ఎడిటింగు అలానే థంబ్నెయిల్ ఏ యాప్స్లో చేస్తున్నారు సిస్టర్ అని అడుగుతున్నారు కదండి. ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇదంతా కూడా నా యూట్యూబ్ జర్నీ లాంగ్ వీడియోలు అయితే పెట్టానండి. మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు అంతా కూడా స్పష్టంగా అయితే ప్రతిదీ కూడా వివరించాను. అలానే నేనైతే ఎడిటింగ్ చేసేది షార్ట్ వీడియోస్ అయితే విఎన్ యాప్లో అయితే చేస్తానండి. అలానే లాంగ్ వీడియోస్ అయితే ఇన్షాట్లో అయితే చేస్తాను. ఇంకా థంబ్నెయిల్ వచ్చి పిక్సిల్ ల్యాబ్ ఉంటుంది కదండి, ఆ యాప్లో అయితే చేస్తానండి. మనకి ఇలాంటి వాటి గురించి చెప్పేవి యూట్యూబ్లో చాలా టెక్ ఛానల్స్ అయితే ఉన్నాయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు టెక్ ఛానల్స్ని అయితే ఫాలో అవ్వండి. యూట్యూబ్ గురించి మనకు ఉన్న ప్రతి ఆలోచనకి అక్కడైతే సమాధానం అయితే ఉంటుందండి. మీరు ముందైతే ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ఎడిటింగ్ ఎలా చేయాలి అనేది మాత్రమే నేర్చుకోండి. అలానే కాపీరైట్ కానీ రీయూజ్డ్ కంటెంట్ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా తెలుసుకొని యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయండి. నా వరకు అయితే నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుందండి. మీరు ఏ డౌట్ అడిగినా సరే నేను ఆన్సర్ అయితే ఇస్తాను. ఎందుకంటే యూట్యూబ్ గురించి మనకి ఎవ్వరు కూడా ఏమీ చెప్పరండి, మనమే నేర్చుకోవాలి. ముఖ్యంగా టెక్ ఛానల్స్ని చూస్తేనే ఇదంతా కూడా అర్థమవుతుంది. నేనైతే మొత్తం కూడా టెక్ ఛానల్స్ని చూసే వచ్చాను. ఎందుకంటే యూట్యూబ్ గురించి అసలు మినిమం నాలెడ్జ్ కూడా అసలు నాకు లేదు స్టార్టింగ్లో అయితే. ఆ తర్వాత టెక్ ఛానల్స్ని ఫాలో అయ్యి మొత్తం నేను వన్ మంత్ అయితే ఎడిటింగ్ కానీ నెక్స్ట్ ఛానల్ యూట్యూబ్ గురించి ప్రతిదీ కూడా తెలుసుకున్నానండి. ఆ తర్వాత అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఏదైనా సరే ముందే మొత్తం మనకి తెలుసుకొని దిగితే మంచిదండి, లేదంటే చేద్దాకా వచ్చిన కూడు నోట్లోకి వెళ్లకుండా వృధా అయిపోతుంది. నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. బట్టలు అయితే ఉతికేసి ఆరబెట్టేసానండి. ఇంకా అంట్లయితే కడిగేసుకుంటున్నాను. నాకేంటంటే మార్నింగ్ వచ్చి మా అంటే ఉదయం చేసుకునే పనుల్లో కల్లా బట్టలు ఉతికానంటే చాలా వరకు పని అంతా తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. ఇక సాయంత్రం చేసుకునే పనుల్లో కల్లా అంట్లు కడిగానంటే చాలా వరకు పని తగ్గినట్టు అనిపిస్తుందండి. ఈ మార్నింగ్ అయితే బట్టలు ఉతకడం, ఈవినింగ్ అయితే అంట్లు కడగడం, ఈ రెండే పెద్ద పనుల్లో అనిపిస్తాయి. సాయంత్రం అయితే నేను ఒక్కోసారి ఇంట్లో పని చేసేసరికి చీకటి కూడా పడిపోతుందండి. ఎందుకంటే పొలం నుంచి వచ్చేసరికి ఇంట్లో పని చేసుకునేసరికి నాకు ఆ టైం అయితే అయిపోతుంది.
కానీ ఒక్కసారి మాత్రం త్వరగానే చేసుకుంటాను ఇంటి దగ్గర ఉంటే. అంట్లు కడగడం పూర్తయిపోయిన తర్వాత స్నానం చేసి తులసికోట దగ్గర ముగ్గు పెట్టలేదు కదండి, ఇంకా అక్కడైతే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. లాస్ట్ టైం నేను పల్లెటూరు వాతావరణంలో ఒక వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోలో అయితే కొన్ని కామెంట్స్లో అయితే చెప్పారు స్నానం చేయకుండా ముగ్గు పెట్టకమ్మా అని. ఇంకా అప్పటి నుంచి అయితే ఈ విధంగా స్నానం చేసి ఇలా ముగ్గు పెట్టడం అయితే అలవాటు చేసుకున్నాను. తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా మినప్పిండి అయితే వేసి రొట్టెలు అయితే కాలుస్తున్నానండి. ముందుగానే పిల్లలకైతే వేసి ఇచ్చేసాను, తినేసి వాళ్ళైతే తాతయ్య వాళ్ళ ఇంటికైతే ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఇది నే ఇంకా నాకు మా వారికి అయితే వేస్తున్నాను. మీ ఇది తినేసిన తర్వాత కాసేపు ఆగి చిన్నగా వంట అయితే స్టార్ట్ చేశానండి. టిఫిన్ అయితే చేసేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా రైస్ అయితే కుక్కర్లో అయితే పెట్టేశాను, త్వరగా అయిపోతుందని. అది కాకుండా నార్మల్గా వండిన దానికంటే కుక్కర్లో పెట్టి వండామంటే ఆ రైస్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. ఇంకా ఈ రెండు రోజుల నుంచి అయితే నేను రైస్ అయితే కుక్కర్లోనే వండుతున్నానండి. అలానే మరో పక్క పాలని కూడా కాచేసాను. ఇంకా ఇదిగోండి రైస్ అయితే కుక్కర్లో పెట్టిన తర్వాత ఉడికిందా లేదా అనేది కూడా ఇలాగైతే అప్పుడే చెక్ చేసేస్తాను. మళ్ళీ విజిల్ అలాగే వదిలేసామంటే అన్నం లోపల ముద్ద అయిపోయిద్ది కదా, అందుకని.
అలానే కూర వచ్చి క్యాబేజీ ఫ్రై అయితే చేశానండి. ఫ్రై కాబట్టి కారం అయితే లాస్ట్ ఇంకో రెండు మూడు నిమిషాల్లో కూర దించేస్తాను అనే ముందు అయితే కారం వేసుకొని ఆ మూత పెట్టేస్తానండి. ఇంకా ఆయిల్ తేలుతుంది కదా, ఆ టైంలో అయితే గ్యాస్ అయితే ఆపేస్తాను. ఆ రోజు వంట అయితే చాలా సింపుల్గా అయితే చేసేసానండి, పెద్ద హడావిడి లేకుండా. ఇంకా ఆ రోజు అయితే పేలాల పిండి అయితే చేశానండి. ఇది మా ఇంట్లో మా వారికి అయితే చాలా ఇష్టం. అలానే ఇది చాలా బలం కూడా. రీసెంట్గా మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, మా చిన్నమ్మ అయితే ఈ పేలాలను అయితే ఇచ్చిందండి. తను చేయగా మిగిలిందంట. మా చిన్నమ్మ అంటే పెద్దొదిన, మా పెద్దొదిన అయితే వీటిని అయితే ఇచ్చి అలానే వీటిని ఎలా అదే పేలాల పిండి ఎలా చేయాలి, ఎంత బెల్లం వేయాలి, పుట్నాల పప్పు అన్నీ కూడా చెప్పింది. నేనైతే ఇక్కడ అర కేజీ బెల్లము అలానే పావు కేజీ పుట్నాల పప్పు అయితే తీసుకున్నానండి. ముందుగా అయితే పేలాలను అయితే మిక్సీ పట్టుకోవాలి, అవి చాలా టైం పడుతుంది. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను పుట్నాల పప్పును అయితే మిక్సీ పట్టేసి వేసేసుకున్నానండి. అలానే లాస్ట్లో అయితే బెల్లాన్ని కూడా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎలచి పౌడర్ని కూడా వేసుకొని ఇంకా మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా అయితే కలిపేసుకున్న తర్వాత దీనినైతే ఒక డబ్బాలో అయితే మనం వేసి స్టోర్ చేసుకుంటే నెల రోజులైతే ఉంటుందండి. నేను ఇదే మొదటిసారి అయితే చేయటం అండి. చాలా టేస్టీగా వచ్చింది, అన్నీ కూడా కరెక్ట్గా అయితే సరిపోయాయి. కానీ పేలాలు మిక్సీ పట్టేటప్పుడు మాత్రం చాలా టైం తీసుకుంటుందండి. అంటే మెత్తగా అయితే గ్రైండ్ అవ్వాలి కదా, సో అందుకనమాట. ముందు పేలాల్ని మిక్సీ పట్టిన తర్వాతనే మిగతాయి మిక్సీ పట్టుకోవాలి, లేదంటే మళ్ళీ పేలాలు అనేవి మెత్తగా నలగవన్నమాట. ఇక్కడ చూసారు కదండి, ఎక్కడ కూడా గడ్డ లేకుండా పిండినంతా కూడా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. మనము బెల్లము ముద్దలాగా వేసాం కదా, అసలు అదైతే కనపడకూడదు ఎక్కడ కూడా. నార్మల్గా ఇది పొడిపిండి మాదిరిగా అయితే అయిపోతుంది. ఎక్కువగా పేలాల పిండి తొలి ఏకాదశి రోజు కొడతారనుకుంటానండి. అంటే రోట్లో వేసి దంచుతారు, అలా దంచింది అయితే ఇంకా రుచిగా ఉంటుంది. మా చిన్నమ్మ అయితే అలానే చేస్తుంది. నా దగ్గర అయితే చిన్న రోలు మాత్రమే ఉందండి, అందులో అస్సలు నలగవు, అందుకు నేను మిక్సీకి అయితే వేసేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది ఎముకల బలానికి చాలా పనిచేస్తుంది. పైగా మనం పిల్లలకి ఏవేవో ఆహారాలు తినిపిస్తుంటాం కదండి, దానికి బదులు ఇలా అయితే చేసి పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, అలానే కండబలం కూడా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నైట్ అయితే వదింది శారీ అయితే కట్ చేశానండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఈ పని అంతా అయిపోయింది కదా, ఈ శారీ అయితే స్టిచ్ చేయాలి. ఇంకా మా ఇంటికి ఇదిగోండి ఇదంతా కూడా కనకాంబరాలు మల్లి తోట అనమాట ఇంటి వెనకాల. బయట ఎంత ఎండగా ఉన్నా సరే ఈ కిటికీలో నుంచి మాత్రం చల్లని గాలి వస్తుందండి. ఈ వీడియో అయితే నేను ముందు రోజు అయితే తీసిందండి, సాత్విక అల్లరినైతే మీకు చూపిద్దామని.
ఓయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఊరికనే వచ్చి ఇదిగోండి బకెట్లో తనకి ఇలా కూర్చొని స్నానం చేయడం నీటిలో అంటే చాలా సరదా. ఎన్నిసార్లు స్నానం చేయించినా చేసుకునిద్దండి, కాకపోతే మొహానికి మాత్రం సబ్బు రుద్దనీయదు.
ఏయ్, ఏం చేస్తున్నా?
ఎందుకో మరి మొహానికి సబ్బు రుద్దితే మాత్రం అస్సలు ఊరుకోదనమాట. ఇంకా మా సాత్విక అల్లరైతే ఈ విధంగా ఉంది.
ఫైనల్గా ఈ రోజుకైతే వ్లాగ్ అయితే ఇదండి. అలానే ఇంతకీ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదాలు.